శరీరమిషడగోపాయ మధుమత్తమ కర్ణాభ్యాం భూరివిశ్రుతం శ్రీమహాగణాధిపతయే నమః. వరుస క్రమంలో క్రాస్ పెట్టద్దమ్మా శిల్ప గారు. స్వామి కెమెరా మరి.
పట్టుకొని ప్రసాదాన్ని పట్టుకొని బాగా మొక్కండి.
వరుస క్రమంలో ఇక్కడ వరుస తప్పిందమ్మా, కొంచెం క్రాస్ పోయింది, మంచిగా పెట్టండి. ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులం. పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా. క్రాస్ పెట్టదు, చక్కగా పెట్టండి. మీకు సెట్ చేసినాను. శ్రీ మహాగణాధిపతి.
మేడం గారు, లక్ష్మీ మేడం గారు పైకి వెళ్ళి లైన్లో చూడండి, అవన్నీ ఆర్డర్లో ఉన్నాయేమో.
అవి క్రాస్ ఉందమ్మా అక్కడ.
పైకి వెళ్ళండి.
చీర కొంగులు చూసుకోండి ఒకసారి. అదేవిధంగా రెడ్డి గారు ఇంకొక వరుస పెట్టండి ఇక్కడ, ఇంకొక వరుస ఇటు ఇటు పెట్టేసేయండి. అమ్మ మీరు కూడా అటు పెట్టేసేయండి, అటు అటు మీరు అటు పెట్టేసేయండి, అటు పెట్టేసేయండి. స్ట్రైట్గా వరుస క్రమంలో అటు పెట్టినాము, ఇటు పెట్టేసేయండి. ఇంకాస్త ఇంకొక వరుస ఇటు పెట్టినా ఏం లేదు. ఇంకున్నాయా లక్ష్మి గారు?
ఆ మండపం దగ్గర ఎక్కిన వాళ్ళు కొద్దిగా దిగండమ్మా. గణనాథుడికి నివేదన ఘనంగా సమర్పిస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు.
అది కొంచెం ఇంకొక వరుస వస్తుంది అటుకెళ్ళి. ఇంకా ఉన్నాయా స్వామి సైదయ్య గారు?
ఇంకా ఉన్నాయండి, అవి వస్తున్నాయి. కొద్దిగా కొద్దిగా దిగండి అమ్మా.
మీరు కొంచెం జరిగితే
కొద్దిగా ఎదురుగా అడ్డుగా వచ్చిన వాళ్ళకి అవి తగిలితే కింద పడే అవకాశం ఉంది.
లైన్ ఆగాలమ్మా, ఒక్క నిమిషం ఆగండి, ఒకటే నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం లైన్ ఆగితే.
అయ్యగారు, గణనాథుడికి నివేదన ఘనంగా జరగాలి మీ శ్లోకాలతోనే. అయ్యగారు వింటున్నారా?
ఒక్క నిమిషం ఆగండి స్వామి, ఇక్కడ సెట్ చేస్తున్నారు. ఇప్పుడు పంపించండి ఇక. ఇట్లా రౌండ్ కావాలి. అయిపోతాయి అనగా ఇట్లా రౌండ్ తిప్పండి. పెట్టేసి.
మళ్ళా.
టాస్క్ ఉంది అన్నట్టు.
ఇంకొకటి ఈ షేప్.
ప్రెసిడెంట్ ఇవన్నీ ఏం తగలకుండా, ఏం దొరకకుండా కొబ్బరికాయ
ఈ రౌండ్
కొట్టేసిన. నువ్వు ఇట్లాంటివి చెప్తావని నేను ఫస్టే కొట్టి. రికార్డ్
ముందే పెట్టించిన సార్, నేను పెట్టినాక పెట్టిద్దాం.
ఇంపాసిబుల్ అది. మన గణపతి కదిలి రావాలి మళ్ళీ బయటికి వస్తుంది.
ఇగో మమ్మల్ని.
అమ్మ, నైవేద్యాలు అయిపోయినాయి స్వామి సైదయ్య గారు?
అట్లా తీ, నన్ను.
ఫోటో తీయాలా?
అయిపోయినాయా?
అవునండి, ఆ నివేదన కార్యక్రమం ఘనంగా, అద్భుతంగా.